ఇప్పుడు పాఠశాలల్లో చదువులు చెప్తున్నారు కదా, అవి సరైనవేనా?
హ్మ్. హ్మ్. కాదు.
ఎందుకు?
ఎందుకంటే అందులో చ వాళ్ళు చదువు నేర్పడం కన్నా వాళ్ళ మార్కుల మరియు ర్యాంకుల కోసమే ఎక్కువ వాళ్ళని శిక్షిస్తున్నారు. అందుకే అది మంచి చదువు కాదు.
అంటే పాఠశాలలో ర్యాంకులు మార్కులు తప్ప ఇంకేం లేదంటావా?
హ్మ్.
ఇంకేమీ లేదా? డిసిప్లిన్ లేదా?
డిసిప్లిన్ కొన్ని కొన్ని స్కూళ్ళలో ఉంది. కొన్ని కొన్ని లేదు.
ఇప్పుడు ర్యాంకులు మార్కులు లేకుండా మరి ఏం చదవాలంటావు? ఎలా చదవాలి?
ర్యాంకులు, మార్కులు లేకుండా చదవడం అంటే అది నార్మల్ పాఠశాలలో అయితే కుదరదు. అది వేదాలను అభ్యసించాలి అంతే.
మరి వీళ్ళంతా ర్యాంకులు మార్కులు లేకపోతే తల్లిదండ్రులు ఇష్టపడటం లేదుగా.
అందుకే ఆ స్కూళ్ళన్నీ ఆ స్కూళ్ళలో ర్యాంకులు, మార్కులు లేకుండా చదవడం కుదరదు అందుకే.
అలా చదివితే నష్టమేంటి?
చదువు చదువు జాబ్ వస్తుంది. జాబ్ చేసుకుంటూ ఉంటారు. లాస్ట్కి అయితే ఎంత జాబ్ చేసినా కూడా అంతే.
ఏమవుతుంది ఆ జాబ్ చేస్తే?
జాబ్ చేస్తే ఒకవేళ సాఫ్ట్వేర్ జాబ్ అనుకోండి, ఎన్నో అనారోగ్యాలు వస్తాయి. సిస్టమ్ ముందు నైట్ షిఫ్ట్ అని వాళ్ళందరూ కూర్చుంటే నిద్ర ఉండదు. అలా.
అనారోగ్యాలు వస్తే డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు మందులు తింటారు, ట్రీట్మెంట్ చేసుకుంటారు.
అలా ఎన్నాళ్ళు బ్రతకలేరు కదా మందులు తిని ట్రీట్మెంట్ చేసుకుని.
బతుక బతకాలని ఏం లేదుగా వాళ్ళకు. ఎన్నో ఏళ్ళు బతకాలని ఉందా వాళ్ళకు? ఎప్పుడు ఎప్పుడు చనిపోయినా ఒకటే. కేవలం ఇంగ్లీష్ చదివితే చాలు, ఉద్యోగం చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి, ఎక్కువ కాలం బతకాలని ఏం లేదు. అలాంటి గొప్ప ఆలోచనలు ఉన్నాయా వాళ్ళకు? మరి ఇప్పుడు ఈ స్కూలు చదువుల వల్ల మనిషికి ప్రధానంగా భారతీయులకు కలుగుతున్న నష్టం ఏమిటంటావు?
బుద్ధి నష్టం.
బుద్ధినాశనం. ఇంకా
ఇంకా వాళ్ళ మైండ్ని మొత్తం ఇట్లా చిన్న వయసులోనే వాళ్ళ మైండ్ని ఎంతో ఇట్లా శిక్ష వాళ్ళని శిక్షించి అట్లా మొత్తం ఇట్లా చేస్తారు.
చిన్న వయసులోనే బుర్ర తినేస్తున్నారంటావు. మరి ఇంగ్లీషు చదవకుంటే బతకలేమనుకుంటున్నారుగా జనమంతా.
కానీ బ్రతకచ్చు మనం.
బతకొచ్చని మనిషికి విశ్వాసం అంటే భారతీయులకు కలగడం లేదుగా.
ఎందుకంటే వాళ్ళందరి వా వాళ్ళు వాళ్ళు ఇంగ్లీష్ చదువులే చదివారు కాబట్టి వాళ్ళకి అలానే ఉంటుంది.
దొంగ దొంగతనాన్ని వ్యతిరేకించాడు, ఇంకో దొంగను తయారు చేస్తాడు.
హ్మ్.
వీళ్ళు ఇంగ్లీష్ చదువులు చదివిన దొంగలంతా కొత్త దొంగలను తయారు చేస్తున్నారు, అంతేనా?
హ్మ్. హ్మ్.
మరి ఈ రోగం పూర్తిగా నిర్మూలన కావాలంటే ఎలా?
ఇప్పుడు ఈ ఫ్యూచర్‌లో వచ్చే జనరేషన్‌లో అయితే ఇప్పుడు ఆ దానికి ఆ రోగంకి నివారణ లేదింకా.
అంతే, చావడమే రోగంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నివారణ కావాలంటే ఇంగ్లీష్ వదిలిపెట్టాలి.
హ్మ్.
అంటే ఇంగ్లీషే ముఖ్యము, ఇంగ్లీషుతోనే బతుకుతాము అనే భ్రమలోంచి బయటికి రావాలి.
హ్మ్. హ్మ్.
మరి ఒక కూలీ కొడుకు కానీ, ఒక పని మనిషి కొడుకు కానీ, ఒక రైతు కొడుకు కానీ ఇంగ్లీషు చదువులకే ఎగబడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ చదువులు వదిలిపెడతారంటావా?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళు వదిలిపెట్టరు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఎంతో కూలి పనులు చేసుకుంటూ అన్నీ చేసుకున్న వాళ్ళని చదివిస్తారు. అందుకని వాళ్ళు అట్లా ఆలోచించి వదిలిపెట్టరు.
వాళ్ళ చదివి వాళ్ళు ఏమైనా గొప్ప
హ్మ్.
గొప్పవాళ్ళు అవుతున్నారా? దేశాన్ని గొప్ప స్థితికి తీసుకెళ్తున్నారా?
హుహు.
ఇప్పుడు చైనా వాడు ఇంగ్లీష్ చదవకుండా చైనా భాషలోనే నేర్చుకుంటున్నాడు కదా.
హ్మ్.
మరి వాళ్ళు రెండవ అగ్రదేశం తెలుసా?
ఆ! హ్మ్.
మరి మనం ఎందుకు ఇంగ్లీషుకి ఇట్లా బానిసలమయ్యామంటావు?
ఎందుకంటే ఇంగ్లీష్ భాష మనది కాదు కదా! అది బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు అది మనకి నేర్పి ఇలానే చదవాలని చెప్పారు. కానీ అది ఇప్పటికి కూడా అట్లనే కొనసాగుతుంది.
మరి ఎలా దాన్ని వదిలించుకోవడం? ప్రభుత్వాలు వదిలిపెట్టవు, ప్రజలు వదిలిపెట్టరు, ఇంకెలా?
హ్మ్. హ్మ్. ఇంకెలాంటి అంతే. అట్లనే సాగుతూ ఉంటుందది.
అట్లా సాగి సాగి తర్వాత కూలబడుతుంది, అంతేగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చెబితే వినే స్థితిలో లేరు.
లేదు.
కాబట్టి మనం మన పని మనం చూసుకోవడం ఉత్తమం.
హ్మ్.